Hi, hello, welcome to live. Sorry live sorry అండి, లైవ్ లేట్ అయ్యింది. Sorry very much.
Hi, hello.
Srilakshmi collections, thank you very much sister. Tarun, hi Tarun.
Hi Tarun, how are you?
ఎలా ఉన్నావు? Srilakshmi collections ఎలా ఉన్నారు? బాగున్నామండి, మీరు ఎలా ఉన్నారు? How are you అక్క అంటున్నాడు తరుణ్.
Like
బాగున్నాను కన్నా, నువ్వు ఎలా ఉన్నావు? నాని గారు hi bro, waiting for your live, how are you? బాగున్నాం, మీరు ఎలా ఉన్నారు? చాలా రోజులకి వచ్చారు. అంటే మేము పెట్టింది కూడా మొదటి నుంచే, నిన్న మళ్ళీ అన్ఫార్చునేట్లీ మిస్ అయింది.
లైవ్ చూస్తున్న వాళ్ళందరూ ప్లీజ్ లైక్ ఇవ్వండి.
Finally are back, happy to see you after long time. S S S, thank you, thank you, thank you very much Nani. Like done, thank you very much అండి. ఏంటి ఉన్నారా? రెస్పాండ్ అవ్వండి అంటే. అచ్చా, మీ VOICE సరిగ్గా రావట్లేదు, రోబో VOICE లాగా ఇస్తుంది. VOICE సరిగ్గా రావట్లేదు, వాల్యూమ్ పెంచు.
వాల్యూమ్ డిస్టర్బ్ అవుతున్నట్టు.
ఒక్క నిమిషం.
త్రీ హండ్రెడ్లో ఉంది.
ఉమ్, ఇప్పుడు బా బాగా వస్తుందా నాని? ఇప్పుడు బాగా వస్తుందా VOICE?
No okay. No.
No.
ఏమైంది?
అవునా?